పోదు.
2026లో ఈ అంశానికి సంబంధించి కీలక అడుగు ఏమన్నా పడబోతోందా?
ఏ స్పష్టత వస్తుందేమో అనుకుంటున్నా, కనీసం ఏ ఊరు ఉంటుంది అందులో అనేది. వీళ్ళు ఏంటంటే ఓఆర్ఆర్ని ఇవన్నీ చెప్పుకొస్తున్నారు.
అంటే దీనికి సంబంధించి బిల్లు ప్రవేశపెట్టడము, బడ్జెట్.
ఓఆర్ఆర్ కడతారు కేంద్రం ఇవన్నీ అయ్యేటప్పటికి ఒక రకంగా చెప్పాలంటే మన తరం దాని ఫలాలు అనుభవిస్తామని నేను అనుకోవట్లే.
అవును.
మన తరానికి అనుభవించే రాత ఉన్నట్టుగా అనిపించట్లే. ఈ సాగత చూస్తుంటే అర్థం పర్థం లేకుండా ఉంది.
అంటే నిర్మాణ దశలో అయితే కొనసాగుద్ది, నిర్మాణాలు కొనసాగుతాయేమో.
ఇక నిర్మాణం అనేది బెజవాడ ఎప్పటికీ నిర్మాణం నడుస్తూనే ఉంటుందండి, గుంటూరు నడుస్తూనే ఉంటుంది, హైదరాబాద్ కూడా నడుస్తూనే ఉంటుంది, అది ఎక్స్పాన్షన్ సాగుతూనే ఉంటుంది.
ఓకేనా.
అది కాదు కదా, ఒక సెటిల్డ్ సిటీ కిందన ఉండాలి అంటే ఎగబడి రావాలి అనే వాతావరణాన్ని నువ్వు కల్పించలేకపోతున్నావు.
అదే అదే ఎక్స్టెన్షన్లో నిర్మాణం.
లోపం ఎక్కడుంది? ఫస్ట్ నువ్వు ఆలోచించాల్సింది 29 గ్రామాలు అనేటటువంటి కుచించుకుపోయిన మైండ్ సెట్ నుంచి విస్తారమైనటువంటి నగరం అనేటటువంటి ఒక విస్తృతమైన ఆలోచన ధోరణి పెట్టుకోండి, అప్పుడు డెవలప్మెంట్ నడుస్తుంది.
అవును.
29 గ్రామాలే అంటే నువ్వు కుచించడమే కాదు, రాష్ట్రపు అభివృద్ధిని కుచించేస్తున్నావు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
అవును. సార్, వైఎస్ఆర్సీపీ తీసుకున్న కీలక అంశం కోటి సంతకాల సేకరణ. ఓకే, వాళ్ళ దృష్టిలో పూర్తయిపోయింది. గవర్నర్ గారికి అవి ప్రతులు ఇచ్చేసారంటే ఎంత అయిపోయింది. ఆ విషయంలో తర్వాత వెనకడుగైతే వేయనని చెప్పేశారు.